మీరు చూస్తోంది Palakoderu news. ఇది సామాన్యుడి వార్తా స్రవంతి.
జిల్లా తొలి మహిళా ఎస్పీగా అజిత. పశ్చిమగోదావరి జిల్లా ఎస్పీగా అజితా వేజెండ్ల భీమవరం ఎస్పీ కార్యాలయంలో శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. జిల్లా ప్రజలకు సేవ చేసే భాగ్యం లభించినందుకు ఎంతో సంతోషంగా ఉందని ఆమె అన్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగబద్ధంగా శాంతి భద్రతలు నెలకొల్పడంలో బాధ్యతగా ఉంటానని తెలిపారు.
Good morning everyone. పశ్చిమ గోదావరి జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా ఇవాళ మార్నింగ్ నేను ఛార్జ్ తీసుకోవటం జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలకు సేవ చేయడానికి అవకాశం లభించినందుకు చాలా కృతజ్ఞతగా ఉంది. రాజ్యాంగబద్ధమై నేను అన్ని రకాలుగా లా అండ్ ఆర్డర్ పరిరక్షణలో, శాంతి భద్రతలు సరిగ్గా నెలకొల్పడంలో నా వంతు కృషి చేస్తాను. సిబ్బంది మరియు అందరు అధికారులతో అండ్ ఆల్ డిపార్ట్మెంట్స్తో కంప్లీట్ కోఆర్డినేషన్తో ఇక్కడ విధులను నిర్వహించడానికి ట్రై చేస్తున్నాము. సో రాబోయే ఎలక్షన్స్ కి సంబంధించి అన్ని రకాలుగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసుకోవటం జరుగుతుంది. Then with respect to crime ఒకసారి రివ్యూ చేసి విమెన్ అండ్ చిల్డ్రన్ దీని మీద చాలా ఎటువంటి కేసెస్ అయినా కానీ చాలా ఫాస్ట్ ట్రాక్లో చేయడం జరుగుతుంది. స్పీడీ ట్రయల్ కోసం we are and high conviction rate కోసం కృషి చేయడం జరుగుతుంది. We are trying our best. DGP sir ఆదేశాల మేరకు అన్ని cases, especially grave crime against children, women, అది కన్విక్షన్ రేట్ పెంచడానికి అన్ని రకాలుగా టెక్నాలజీని యూజ్ చేసుకొని ఎవిడెన్స్ బేస్డ్ కన్విక్షన్ కోసం కృషి చేస్తున్నాము. సో అదే విధంగా I will continue. And with respect to rowdy sheeters and suspect sheets, all efforts will be made. కఠినంగా చర్యలు తీసుకోవటం జరుగుతాయి. Every Sunday counselling and all of these సరిగ్గా నిర్వహించేట్టుగా క్షుణ్ణంగా చూస్తాము. With respect to cyber crime, I want to tell, ఎవరైనా కానీ can approach us immediately and we will strengthen our teams and ఇమీడియట్గా కేసెస్ రిజిస్టర్ చేసి, ఫాలో అప్ చేసి, వాటిని సాల్వ్ చేయడానికి ట్రై చేయడం జరుగుతుంది. సో ఇక్కడ కాలేజెస్ అవి ఎస్పెషలీ ఇన్ this area ఉన్నాయి కాబట్టి any instances of eve teasing కానీ, స్టాకింగ్ కానీ ఇట్లాంటివి ఉంటే, especially the message is out for women out there and young people, ఇమీడియట్గా డయల్ 100 చేయటము, డయల్ 112 చేయటము చేస్తే మనం రెస్పాండ్ అవుతాము. We are trying to minimize మా టైం, రెస్పాన్స్ టైం. సో ఆ రకంగా ప్రజలకి అందుబాటులో ఉండి అన్ని రకాలుగా లా అండ్ ఆర్డర్ సరిగా ఉండేట్టుగా కృషి చేస్తాము. So anything, AP Police will always be there, and ఈ అవకాశం లభించినందుకు నేను డీజీపీ సార్కి చాలా
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.